ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి ట్రైజెంట్ సాఫ్ట్వేర్ నుండి కస్టమర్ సపోర్ట్ అండ్ టెక్నికల్ సపోర్ట్కి సంబంధించి హైదరాబాద్ లొకేషన్కి సంబంధించి వర్క్ ఫ్రమ్ ఆఫీస్గా ఫ్రెషర్స్ని 1 ఇయర్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ని 2 లక్షల నుండి 3,25,000 వరకు పర్ యానంతో రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. కస్టమర్ సపోర్ట్ అండ్ టెక్నికల్ సపోర్ట్కి సంబంధించి ఇంటర్నేషనల్ వాయిస్ ప్రాసెస్కి మనం వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. ఫ్రెషర్స్, ఎనీ గ్రాడ్యుయేట్ చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఎలిజిబుల్. గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్కి వీక్కి 5 డేస్ వర్క్ అయితే ఉంటుంది. 2 రొటెన్షియల్ వీకప్స్ అయితే ఉంటాయని తెలియజేస్తున్నారు. వర్క్ ఫ్రమ్ ఆఫీస్కి హైదరాబాద్ లొకేషన్కి సంబంధించి వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. శాలరీ ప్యాకేజ్ వచ్చేసి అప్ టు 3,25,000 వరకు పర్ యానంకి శాలరీ ప్యాకేజ్ అయితే ఉంటుంది. సో సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్కి వెంటనే జాయినింగ్ అయితే ఉంటుంది అనేసి తెలియజేస్తున్నారు. ఈ రిక్వైర్మెంట్కి సంబంధించి మనం ఎవరిని కాంటాక్ట్ అవ్వాలి అనే వారి యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే అవైలబుల్గా అయితే ఉండడం అనేది జరిగింది. సో హెచ్ఆర్తో మీరు నేరుగా వర్కింగ్ టైంలో కమ్యూనికేట్ అయ్యి ఈ జాబ్ ఓపెనింగ్ సంబంధించినటువంటి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరైతే అడిగైతే తెలుసుకోవచ్చు. గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఇంగ్లీష్లో ఉండి ఉండాలి. టెక్నికల్ సపోర్ట్కి సంబంధించి వాయిస్కి మనం అయితే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. బీపీఓకి సంబంధించి రిక్వైర్మెంట్ అయితే కస్టమర్ సక్సెస్ అండ్ సర్వీస్ ఆపరేషన్కి సంబంధించి ఫుల్ టైమ్గా పర్మనెంట్ ఎంప్లాయీగా రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుంది. 10+2 ఉన్నా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియజేస్తున్నారు. సో ఎవరికైతే వాయిస్ ప్రాసెస్కి సంబంధించి ఇంట్రెస్ట్ అయితే ఉండడం అనేది జరిగిందో వారికి ఒక మంచి అవకాశం. హైదరాబాద్ లొకేషన్కి సంబంధించి వర్క్ ఫ్రమ్ ఆఫీస్కి అయితే తీసుకుంటున్నారు. సో ఎలిజిబిలిటీ ఉన్నటువంటి క్యాండిడేట్స్, ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారికి application link అనేది నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఎలిజిబిలిటీ ఉన్నటువంటి క్యాండిడేట్స్, బీపీఓ సైడ్ ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ వెంటనే అప్లై చేసుకోండి. So thank you friends.